మంటలు ఎగసిపడుతున్నాయి. సూర్యుడు రక్తపాతం సృష్టిస్తున్నాడు. ఇది ప్రకృతి భూమిపై తలపెట్టిన యుద్ధం. 20 ఏళ్లలో ఇండియాలో వేలాది మందిని చంపేశాడు ఈ నిప్పుల దేవుడు. సూర్యుడి ఆగ్రహానికి ఆకాశం దహనమవుతోంది. భూమి నిప్పుల కొలిమిని తలపిస్తోంది. ఇది సైంటిస్టులు చెబుతున్న పచ్చి నిజాలు. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, దేశంలో అన్నిటికంటే ఎక్కువగా ఎండల దెబ్బకు బలైపోయిన రాష్ట్రం ఏంటో తెలుసా? వింటే షాక్ అవుతారు. కానీ సూర్యుడు రగిల్చిన ఎండలకు చావు దెబ్బతిన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అవును, గత 2 దశాబ్దాల్లో వడదెబ్బకు ఎక్కువ మంది చనిపోయిన రాష్ట్రంగా ఏపీ నిలిచింది. సూర్యుడి ఆగ్రహానికి ముందుగా బలైన భూమి ఏపీనే. ఎండ వేడిలో కంటికి కనిపించని మంటలు మనల్ని నిశ్శబ్దంగా కబలిస్తున్నాయి. మరి ఈ ఎండలు ఎందుకిలా మారాయి? సూర్యుడు ఎందుకిలా చెలరేగిపోతున్నాడు? భయంకర మార్పుకు కారణమేంటి? ప్రతి వేసవి ఒక అగ్నియుగంలో ఎందుకు మారుతోంది? జర్నల్ టెంపరేచర్లో ప్రచురితమైన పరిశోధన విస్తుపోయే వాస్తవాలను బయటపెట్టింది. 2001 నుంచి 2019 మధ్య కాలంలో ఇండియాలో వడదెబ్బకు వేలాది మంది మృత్యువాత పడ్డారు. భారత వాతావరణ శాఖ ఐఎండీతో పాటు ఎన్సీఆర్బీ నుంచి వచ్చిన డేటాను పరిశీలించిన పరిశోధకులు ఈ 20 ఏళ్లలో వడదెబ్బ కారణంగా దేశవ్యాప్తంగా 19,693 మంది మరణించినట్టు తేల్చారు. అటు శీతాకాలంలో చలి కారణంగా 15,197 మంది చనిపోయారు. ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, పంజాబ్లలో వడదెబ్బ కారణంగా అత్యధిక మరణాలు సంభవించాయి. చలి తీవ్రతకు ఉత్తరప్రదేశ్, పంజాబ్, బీహార్ రాష్ట్రాలు ఎక్కువగా ప్రభావితమయ్యాయి. ఇందులో ఎక్కువ మంది కూలి పని చేసుకునే కార్మికులే ఉండడం అత్యంత విషాదం. ఇంతకీ వడదెబ్బ అంటే ఏంటి? ఎండలు ఇంతగా ఎందుకు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే మనిషి శరీరం ఎలా పనిచేస్తుందో ముందుగా అర్థం చేసుకోవాలి. మన శరీరం సాధారణంగా 37 డిగ్రీల సెల్సియస్ వద్ద సక్రమంగా పనిచేస్తుంది. కానీ బయట ఉష్ణోగ్రత 40 డిగ్రీల సెల్సియస్ దాటితే శరీరం ఆ వేడిని తట్టుకోలేని స్థాయికి చేరుతుంది. ఇలా వేడిని తట్టుకోలేకపోతే శరీర అవయవాల పనితీరు దెబ్బతింటుంది. మెదడు, గుండె, మూత్రపిండాలు వంటి కీలక అవయవాలు ఎఫెక్ట్ అవుతాయి. ఇక అదే పనిగా ఎండలోనే తిరుగుతూ ఉంటే తీవ్ర తలనొప్పితో పాటు నీరసం కూడా వస్తుంది. ఇక కడుపులో విపరీతమైన వికార భావం ఏర్పడుతుంది. ఈ మొత్తం ప్రక్రియనే వడదెబ్బ అని చెప్పొచ్చు. వడదెబ్బ తగిలిన వ్యక్తిని వెంటనే చల్లని ప్రదేశానికి తరలించాలి. తడి బట్టలతో కప్పి నీటిని అందించకపోతే ప్రాణాలు పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇక్కడ మరో ప్రశ్న ఏంటంటే, ఇంతటి భీకర మార్పు ఎందుకు వస్తోంది? ఎండలు ఇంతగా ఎందుకు పెరుగుతున్నాయి? దీనికి అనేక కారణాలున్నాయి. అందులో ప్రధానమైనది మనిషి స్వార్థమే. అవును, వాతావరణ మార్పులకు ప్రధాన కారణం మనిషి చేసే పనులు.
చెట్లను నరకడం, పట్టణీకరణ వేగం, కాంక్రీటుతో నిండిన నగరాలు లాంటి చర్యలతో భూమి నాశనమవుతోంది. గ్రీన్ హౌస్ వాయువుల ఉత్పత్తి పెరుగుదలకు కారణమవుతోంది. ఈ మార్పు ఒక్క వేసవిలో వచ్చిందేమీ కాదు. ఇది దశాబ్దాలుగా మనం నిర్మించుకున్న ప్రకృతి వైపరీత్యం. అందుకే ప్రతి వేసవి ఇప్పుడు ఒక భయానక కథగా మారిపోతోంది. ఇందులో ప్రతి పాత్ర వెనుక భరించలేని విషాదగాథ ఉంది. ప్రతి గణాంకం వెనుక ఓ కన్నీటి మరక ఉంది. ఎండతో పొగలు ఎగసిపడుతున్న మధ్యాహ్నపు వేళలో బస్టాండ్లోనే నేలరాలిపోయే వృద్ధులు ఎందరో కనిపిస్తున్నారు. రోజు పనికి వెళ్లే కార్మికుడు ఆ రోజుకు 100 రూపాయలు వచ్చినా చాలనుకున్న జీవితాన్ని నెట్టుకొచ్చే కూలివాడు ఎండ దెబ్బకు బలైపోతున్నాడు. ఎండాకాలంలో జాగ్రత్తలు తీసుకోలేని పేదవాడు, నీళ్లు తాగలేని మారుమూల గిరిజనుడు, చెట్టుల నీడ లేకుండా కాంక్రీటులో మగ్గిపోతున్న నగర జీవి, ఇలా వీళ్ళంతా తనువు చాలిస్తున్నారు. ఇటు చిన్న పిల్లలు ఎండను తట్టుకోలేక ఆస్పత్రుల బారిన పడుతున్నారు. అటు వృద్ధులు చల్లని జాగా కోసం వెతుకుతూ చివరి ఊపిరి వదులుతున్నారు. ఇంటి ముందు చిన్న కూర్చి మీద కూర్చున్న తాతకు అంతకంతకు మంటను అనుభవిస్తున్నాడు. మున్సిపల్ ఉద్యోగులు, ఫ్యాక్టరీ వర్కర్లు, బస్సులు నడిపే డ్రైవర్లు ప్రధానంగా వడదెబ్బకు బాధితులుగా మిగులుతున్నారు. ఇంతలా ప్రకృతి విరుచుకుపడుతుంటే మనిషి ఏం చేస్తున్నట్టు? ప్రభుత్వాలు ఏం చేస్తున్నట్టు? చెట్లు నరికి కాంక్రీటు భవనాలు ఎందుకు కడుతున్నారు? స్వచ్ఛగా గాలి పీల్చే మార్గాలను కూడా ఎందుకు మూసేస్తున్నారు? ఇలా జీవించే అవకాశం లేకుండా చేస్తుంటే మానవత్వం ఎక్కడున్నట్టు? ఇంకా ఇలా ఎంతకాలం?